నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సెల్ఫీ అంటూ ఒక భార్య భర్తను నదిలోకి తోసివేసింది. వివరాల్లోకి వెళ్తే, కొత్తగా పెళ్ళైన జంట కృష్ణానది బ్రిడ్జి పై నుంచి వెళుతూ ఉండగా సెల్ఫీ తీసుకుందామని ఆగారు. అంతలోనే భర్త నదిలో పడిపోయారు. వాహనదారుల సహాయంతో బతుకు జీవుడా అంటూ ఒడ్డుకు చేరిన అతను నా భార్య నదిలో తోసేసింది అని చెప్పగా, అదేం లేదు, ఆయనే పడ్డారని ఆమె సమాధానమిచ్చింది. ఊహకందని ట్విస్టులతో కూడిన ఈ ఘటన కర్ణాటక తెలంగాణ సరిహద్దులో రాయచూరు తాలూకా గుర్జాపూర్ వంతెన వద్ద చోటు చేసుకుంది. కర్ణాటకలోని రాయచూరు జిల్లా శక్తినగర్కు చెందిన తాతప్పకు స్థానికురాలైన సుమంగళితో 3 నెలల క్రితం వివాహమయ్యింది. పెళ్ళైనప్పటి నుంచి వారి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయని గ్రామస్తులు చెబుతూ ఉన్నారు. శుక్రవారం సాయంత్రం తాతప్ప తన భార్యతో కలిసి వడగిరి గ్రామం నుంచి వెళ్తూ గూర్జాపూర్ వంతెన వద్దకు చేరుకున్నారు. ఇక్కడ సెల్ఫీ దిగుదామని చెప్పి సుమంగళి అడిగింది. దీంతో బ్రిడ్జి అంచున నిలబడి ఇద్దరూ కవర్ అయ్యేలా ఫోటో తీయడానికి ఆయన ప్రయత్నించారు. అంతలోనే నదిలోకి పడిపోయారు. ఈత రావడంతో ప్రవాహాన్ని తట్టుకుని ఓ బండపైకి చేరుకున్నారు. అటుగా వెళుతూ ఉన్నవారు అతడిని గమనించి తక్షణమే సహాయం అందించి రక్షించారు. వంతెనపైకి చేరుకున్న తాతప్ప నువ్వే నన్ను తోసేశావని భార్యపైన ఆగ్రహం వ్యక్తం చేయగా, నేను తోయలేదు, ప్రమాదవశాత్తు నువ్వే పడిపోయావని ఆమె వాదించింది. కాసేపు పరస్పరం నిందించుకున్నారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకుని వాళ్ళని ఇంటికి తీసుకువెళ్లారు. ఈ ఘటనపైన ఫిర్యాదు అందలేదని చెప్పేసి పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.